అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా రోటీ పచ్చడి.
దాంట్లోకి ఫస్ట్ టమాటాలు అనేది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఎల్లిపాయలు అనేది పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అవన్నీ మనం కట్ చేసి పెట్టుకునే పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, టమాటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత ఆయిల్ అనేది పోసుకోవాలి. కొద్దిగానే పోసుకోండి నూనె అయితే. పోసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోండి కొద్దిగా. జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. చట్నీకి ఎంత అవసరం అవుతుందో అంత సాల్ట్ చూసి వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు మొత్తం కలుపుకోండి. టమాటాలు అవన్నీ మొత్తం కలిసేటట్టు, ఉప్పు దాంట్లోకి పట్టేటట్టు మొత్తం మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోండి. మూత పెట్టుకున్నాక ఉడికించుకుంటే దానిలో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనం సాల్ట్ వేసినాం కాబట్టి ఆటోమేటిక్గా టమాటాల నుంచి వాటర్ అనేది వస్తుంది. అట్లా వస్తుంది. వాటర్ ఏమి వేయలే. కావాలంటే మీరు కూడా చేసి చూడండి, వాటర్ అట్లనే వస్తుంది. తర్వాత మనం కొత్తిమీర ఉంటుంది కదా, కొద్దిగా ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోండి. కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఇంకిపోతే తర్వాత మనం రుబ్బుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత అట్లా అవుతుంది. వాటర్ అంతా ఇంకిపోయి కేవలం టమాటా పచ్చిమిర్చి అవే ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దానిని మాడనీయకుండా ఫ్రై చేసుకొని రోట్లో వేసుకొని పౌడర్ చేసి పక్కు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని పప్పు తీసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఒకవేళ సాల్ట్ అనేది రుబ్బుకున్న తర్వాత కాకపోతే వేసుకోండి. నాకైతే సరిపోయింది కాబట్టి నేను వేసుకోలేదు. మనం దంచి పెట్టుకున్న పల్లీల పొడి ఉంటుంది కదా, అది కూడా దాంట్లో వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. సాల్ట్ అయితే చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే ఏం అవసరం లేదు. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని వేసుకోండి చట్నీ. చట్నీ అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. పచ్చిమిర్చి టమాటా రోటీ పచ్చడి ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. పల్లీలు వేసినందుకు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, నూనెతోనే. ఇది దోశ లేకైనా బాగుంటుంది, బగారా రైస్ లేకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.